సార్ నమస్తే సార్.
ఉమ్, నమస్తే, చెప్పండి.
సార్ సార్ ఏం లేదు సార్, అది నేను నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నా సార్.
ఉమ్.
అయితే ఒక two twenty one hundred three times they credit అయింది నా దగ్గర. నువ్వు లోన్ అప్లై చేసినావు ఇట్లా ఇట్లా అని కట్టాలని భయపెట్టిస్తుండు. మా పాప ఫోటో, మా ఫోటోలు అన్నీ పంపిస్తున్నాడు.
మీరు డబ్బులు మీద మీరు బ్యా ఏమన్నా లోన్ కోసం ఎత్తారా?
ఆ లోన్ కోసం నేను ఏం క్లిక్ చేసినేమో సార్, అసలు క్లిక్ చేయలే. కానీ అమౌంట్ అమౌంట్ పడ్డది, ట్వంటీ వన్ హండ్రెడ్ పడ్డది. మూడు వేల ఐదు వందలు పంపాలా అని అంటున్నారు వాళ్ళు.
మీ దాంట్లో మీకు తెలియకుండా ఎలా పడ్డాయి? మీరు ఏదైనా లింక్ క్లిక్ చేసి ఉంటారు ఎక్కడో ఒక చోట.
అదే సార్, అదే సార్.
లింక్ క్లిక్ చేశారా?
క్లిక్ చేసిన అనుకుంటా సార్. సార్
అలా అనుకోవడం ఏంటి సార్? క్లిక్ చేస్తే క్లిక్ చేసినట్టు తెలుస్తుంది కదా సార్ మనకి.
అదే సార్, అదే సార్, నైట్లో చూసిన సార్ అది.
క్లిక్ చేశారు మీరు, క్లిక్ చేశారు మీరు.
అవును సార్, అవును సార్.
ఏం లింక్ క్లిక్ చేశారు
అది అది ఫో ఫోస్ మన ఫేస్బుక్లో సార్ అది సార్.
సార్? నా గ్రూపుల్లో మీరు ఉన్నారా?
ఉన్నా సార్.
అన్నోన్ లింక్స్ క్లిక్ చేయొద్దని కొన్ని లక్షల సార్లు నేను వీడియోలు ఆడియోలు చేశాను కదా సార్ నేను.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? న్యూడ్ ఫొటోస్ ఏమైనా చేస్తున్నాడా వాడు?
ఫోటో పాపలవి పంపుతుర్రు, ఇద్దరు పాపలు ఉన్నారు నాకు.
అయ్యో,
పాప పాపల ఫోటోలు పంపుతున్నాడు సార్.
మీరు ఏం చేయాలి ఇప్పుడు? యాక్చువల్గా ఒకటి, మీ ఫోన్ మీ వాట్సాప్లో స్టేటస్ పెట్టాలి మీరు.
సార్ సార్
ఏమని? నా ఫోన్ హ్యాక్ అయింది, నా ఫోన్ హ్యాక్ అయింది, ఆ, ఇట్లా మా ఫ్యామిలీని ఆ, ఇబ్బందులు పె- నా ఫోన్ హ్యాక్ అయింది, సో దయచేసి దీని నుంచి వచ్చే ఫొటోస్ వీడియోస్ అన్ని మార్కింగ్ చేయబడ్డాయి అని చెప్పి స్టేటస్ పెట్టి ఫేస్బుక్ లో పెట్టేసి రెండు రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసేయండి.
సార్
ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయండి మీకు ఏమన్నా?
అవును సార్.
స్విచ్ ఆఫ్ చేసుకోండి మరి, ఇంకా తప్పదు. ఇంకా మీ మీకంటే మీ లైఫ్ కంటే ఇంపార్టెంట్ కాల్స్ ఏముంటాయి?
సరే సార్, స్విచ్ ఆఫ్ పెట్టానా sir two days?
Two days switch off పెట్టండి. ముందు ఈ స్టేటస్ పెట్టండి. ముందు మీ స్టేటస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది సార్ ఇబ్బందుల్లో పడ్డట్టున్నారు అన్న విషయం.
Sir. ఎట్లా మన పోలీస్ స్టేషన్ ఏమైనా కంప్లైంట్ చేయనా సార్?
బెటర్ ఇస్తే మంచిది యాక్చువల్గా. సైబర్ క్రైమ్ లోకి వెళ్ళి ఇస్తే కంప్లైంట్, వాళ్ళు కూడా ఇదే సజెషన్ ఇస్తారు, నెంబర్ తీసేయమంటారు వాళ్ళు అయితే. వెళ్ళండి ఒకసారి అయితే వెళ్ళండి, ఓకేనా?
Sir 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 okay sir, okay.
so దయచేసి ఏ తెలియని లింకులు క్లిక్ చేయదండి. ఇప్పుడు సంక్రాంతి వచ్చింది, సంక్రాంతి కూడా మీకు సంక్రాంతి గిఫ్ట్ వచ్చిందని చెప్పి లింకులు పంపిస్తారు. ఆ లింకులు ఆ లింకులు క్లిక్ చేస్తారు, మన వాళ్ళు ఇబ్బందులు పడతారు.
అవును సార్, అవును సార్.
ఎన్నిసార్లు చెప్పినా సరే అర్థం చేసుకోలేకపోతున్నారు.
సార్ మా మెస్ మా మెసేజ్ నెంబర్ మా మెసేజ్ నెంబర్ మా ఫ్రెండ్ నెంబర్ అందరిది పోయింది సార్.
ఉమ్, అందరికీ పోతాయండి. మీ ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోయింది. దయచేసి మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి. మీరు ముందు స్టేటస్ మీ ఫేస్బుక్ లో, అదే విధంగా మీ వాట్సాప్ లో మీరు ఈ స్టేటస్ పెట్టండి, నా ఫోన్ హ్యాక్ అయింది, ఆ, ద- దయచేసి దీని నుంచి ఫొటోస్ వచ్చినా వీడియోస్ వచ్చినా సరే ఆ, పట్టించుకోవద్దు, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పి పెట్టండి.
సార్
అప్పుడు చూసిన వాళ్ళకి అర్థమైంది.
Sir sir sir
ఓకేనా? భయపడద్దు, ముందు భయపడద్దు.
sir sir
భయపడితే మనం భయపడితే వాళ్ళు భయపెడతారు.
sir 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 సరే సార్.
ఓకేనా? మీరు ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి.
సరే సరే సార్ సార్ right right sir
రైట్ అండి. నేను ఇప్పుడు ఇది record చేశాను, యాక్చువల్గా రికార్డ్ అయింది ఇది.
sir sir
మీ మీ పేరు ఊరు మీరు చెప్పలేదు, ఓకేనా? నేను ఇది గ్రూప్లో పెడతా, ఎందుకంటే ఎవరు కూడా వేరే లింకులు క్లిక్ చేయకూడదు.
oh okay sir okay sir
ఓకేనా? మీరు మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది తెలియక ఇబ్బందులు పడుతున్నారు.
okay sir అదే సార్ అదే సార్ అదే.
మీరు ఈ స్టేటస్ పెట్టండి, ముందు చెప్పాను స్టేటస్ పెట్టండి.
వాడు పెడుతూనే ఉన్నాడు సార్, వాడు వాడు మెసేజ్ పెడతాడు.
పెడతాడు పెడతాడు, మీరు భయపడద్దు, మీరు భయపడద్దు, మీరు స్టేటస్ పెట్టండి ముందు. నా మాట ఏంటి, స్టేటస్ పెట్టండి అంతే.
సరే సార్, హ్యాకింగ్ అయిందని చెప్పన్నా సార్.
నా ఫోన్ హ్యాక్ అయింది, ఫోటోలు వీడియోలు మార్ఫింగ్ చేస్తున్నారు, వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
ఓకే సార్.
చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అరే మనోడి ఫోన్ నిజంగానే హ్యాక్ అయింది కదా అనుకుంటారు.
సరే సార్ సరే సార్.
ఓకేనా? Right right, thank you.
Okay sir okay sir okay.